యోగ సాధకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మానసిక ఒత్తిడిని ఎలా నివారించాలి అనేటువంటి ఆలోచనలు ఈరోజు ప్రస్తుతం మనం సమాజంలో ఎక్కువగా ఇదొక ఛాలెంజ్గా మారిపోయింది. యోగ సాధనలో ఒక భాగమైనటువంటి ఈ మానసిక ఒత్తిడిని ఎలా నివారించాలి అనేటువంటి అంశంని మనం ముఖ్యంగా గమనించుకుంటూ ఈ యొక్క చిన్న వీడియోని సాధన చేశారంటే మీకు కొంతవరకైనా విశ్రాంతి లభిస్తుందని నేను ఆశిస్తున్నాను. మొదట మీరు ఒక నిశ్చలమైనటువంటి ప్రదేశాన్ని ఎంచుకోండి. ఆ ప్రదేశంలో ఎవరు కూడా మిమ్మల్ని మీ ఏకాంతానికి భంగం రానియకుండా కాసేపు మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి. తర్వాత మీరు యోగ సాధకులైతే ఒక స్థిరమైన ఆసనం ఏర్పరచుకోండి. ఆ ఆసనంలో కూర్చోండి, లేదా సుఖాసనంలో అయినా కూర్చోగలగండి. లేదు అంటే మీకు ఎలా విశ్రాంతిగా ఉంటుందో అలాగే కూర్చొని ఈ యొక్క సాధనను ప్రారంభించండి. మీరు ఎటువంటి గట్టి ప్రయత్నము చేయవలసిన పని లేదు. కేవలం ఇది ఇంటూ మాత్రమే మీరు దానినే గమనిస్తూ ఉండండి. ఏం చెబుతున్నానో దాన్ని మాత్రమే వినండి, అదే ఆలోచించండి. దాని గురించి కాసేపు మీ యొక్క ఏకాగ్రతను నిలపండి. ప్రదేశం నిశ్శబ్దమైనదిగా ఉండాలి. మిమ్మల్ని ఎవరు కూడా భంగపరిచే విధంగా ఉండకూడదు. ఇప్పుడు మీరు కాసేపు కళ్ళు తెరచి మీకు ఎదురుగా ఉన్నటువంటి దేనైనా ఒక విషయాన్ని కానీ వస్తువుని కానీ కాసేపు రెప్పలు బాగా తెరిచి చూస్తూ ఉండండి. కొన్ని సెకండ్లకు మీ కనులలో కొద్దిగా నీరు ఏర్పడుతున్నట్లు అనిపించినప్పుడు నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా కళ్ళు మూసుకున్న తర్వాత కాసేపు మీ మనసు పైన ఏకాగ్రతను పెట్టండి. మీకు ఆలోచనలు అనేటివి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న విషయం ఇది మామూలుగా మీకు ఖచ్చితంగా తెలిసినటువంటి విషయం. ఆలోచనల వల్లనే మీరు ఒత్తిడికి లోనవుతున్నారు అనే విషయం మీకు బాగా తెలుసు. అయితే ఈ ఆలోచనలు మన యొక్క మనసులోకి నిరంతరం ప్రవేశిస్తూనే ఉంటుంది. ఎటువంటి అంతరాయం లేకుండా ధారావాహికంగా అవి అలాగే వస్తూ ఉండటం వల్ల మానసికమైన బరువు ఎక్కువై మనకు అనేక ఆరోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది. కనుక మొదట మీకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో దానిని గమనించండి. ఆలోచనలు రాకూడదు అనేటువంటి భావం మీ మనసులోకి ఉండకూడదు. రానివ్వండి. ఎలాంటి ఆలోచనలైనా రానివ్వండి, వాటిని ఆహ్వానించండి. మీకు మీరే స్వయంగా ఆలోచనల్ని ఆహ్వానించండి. You invite the thoughts. ఆలోచనల్ని నిలపాలి, ఆలోచనలు ఆగితేనే నేను ప్రశాంతంగా ఉంటాను అని అనుకోవద్దు. మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా ఏమేమి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో గమనించండి. కేవలం గమనించండి. కొద్దిసేపు ఒక ముప్పై సెకండ్లు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏ విధమైన ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనేటువంటి యొక్క ప్రశ్నలతో మీరు దాన్ని గమనిస్తూ ఉండండి. ఇప్పుడు తర్వాత నెమ్మదిగా మీ యొక్క శ్వాస మీదకి ఏకాగ్రతను ఉంచండి. నెమ్మదిగా శ్వాస తీసుకొని విడిచిపెడుతూ శ్వాసని గమనించండి. ముఖ్యంగా మొట్టమొదట మనం చేయవలసిన పని, ఏ విధంగా మనం శ్వాసిస్తూ ఉన్నాం, మన శ్వాస ఎంత నెమ్మదిగా జరుగుతుంది, లేదా వేగంగా జరుగుతుందా, లేదు అసలు జరగకుండా ఎక్కడో తగ్గిపోతూ ఉందా, ఇలాంటి విషయాలు కాసేపు ఆలోచించండి. తర్వాత శ్వాస నెమ్మదిగా తీసుకోండి. నా చాలా నెమ్మదిగా తీసుకొని అంతే నెమ్మదిగా విడిచిపెట్టండి. స్లో ఇన్హలేషన్, స్లో ఎక్సలేషన్ బ్రీతింగ్ని గమనించండి, అంతే. ఇంకా మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఆలోచనలు రానివ్వండి, మీరు శ్వాసను కూడా గమనించండి. ఈ రెండు పనులు ఒకేసారి మీరు చేస్తూ ఉండాలి. ఆలోచనలు ఏమొస్తున్నాయో గమనించాలి, అదే సమయంలో శ్వాసక్రియ ఎలా జరుగుతుందో గమనించాలి. మీరు నెమ్మదిగా శ్వాస లోపలికి తీసుకుంటూ ఉంటారు. తీసుకుంటున్నప్పుడు చాలా నెమ్మదిగా, అంటే మనం ఇదివరకు ఎప్పుడు కూడా అంత నెమ్మదిగా తీసుకొని ఉండం. ఇప్పుడు అంతే నెమ్మదిగా తీసుకొని అంతే నెమ్మదిగా విడిచిపెడుతూ ఉండాలి. ఇలా తీసుకుంటున్నప్పుడు మీ యొక్క శ్వాస అంటే గాలి ముక్కు రంధ్రముల ద్వారా లోపలికి వెళుతూ ఉంటుంది. ముక్కు రంధ్రములను తాకుతూ వెళుతూ ఉంటుంది. ఆ యొక్క స్పర్శను గమనించండి. మీ యొక్క ముక్కు గోడలను, ముక్కు రంధ్రములను తాకుతూ వెళుతున్నటువంటి స్పర్శను మాత్రం బాగా గమనించండి. దాన్ని అనుభవించండి. ఆ స్పర్శ మీకు ఎలా తెలుస్తూ ఉంది? అది నెమ్మదిగా ముక్కు లోపల నుండి గొంతులోకి ప్రవేశిస్తుంది. గొంతులో ప్రవేశించినప్పుడు అక్కడ మీకు చల్లగా ఒక చల్లదనాన్ని మీకు కలిగిస్తుంది. ఆ చల్లదనాన్ని గమనించండి. నెమ్మదిగా తీసుకుంటున్నప్పుడు ముక్కు ద్వారా లోపలికి వెళ్ళి ఆ యొక్క గొంతులో తగిలి చల్లగా అనిపించి తరిత తరువాత శ్వాసకోశాలలో ప్రవేశిస్తుంది. అప్పుడు శ్వాసకోశాలు బాగా పైకి ఉబ్బినట్లు మనకు అనిపిస్తుంది. ఇది కేవలం శ్వాస విధానం. శ్వాస ఎలా తీసుకుంటున్నాం, ఎలా విడిచిపెడుతున్నాం అన్నటువంటి ఒక సాధన. ఇది తీసుకున్నాక బాగా ఊపిరితిత్తుల నిండా నెమ్మదిగా నింపండి. అంతే నెమ్మదిగా మరలా విడిచిపెట్టండి. అలా విడిచిపెట్టేటప్పుడు మళ్ళా ఆ శ్వాస గొంతు ద్వారా ముక్కులోకి ప్రవేశించి ముక్కు ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది శ్వాస పద్ధతి. దీన్ని మనం శ్వాస యొక్క విధానము, శ్వాసక్రియ యొక్క విధానము అని మనం చెప్పుకుంటాం. అప్పుడు మీకు చివర, ముక్కు చివర కొద్దిగా వెచ్చగా అనిపిస్తుంది. ఆ వెచ్చదనాన్ని కూడా గమనించండి. ఇలా ఒక ముప్పై సెకండ్లు శ్వాస తీసుకొని నెమ్మదిగా నెమ్మదిగా విడిచిపెడుతూ ఆ యొక్క శ్వాస విధానాన్ని దాన్ని అనుసరించండి. మీరు నేను చెప్పే మాటలను మాత్రమే అనుసరించండి. శ్వాస ఎలా వస్తుందో ఎలా పోతుందో తెలుసుకున్నాం. మీ గొంతులో చల్లగా తగిలినప్పుడు చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నట్లు మీకు మీరే భావించండి. ఈ భావన చాలా ముఖ్యం. శ్వాస తీసుకుంటున్నప్పుడు గొంతులో చల్లగా తగులుతున్నప్పుడు చాలా హాయిగా చాలా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. తర్వాత విడిచిపెడుతున్నప్పుడు ముక్కు చివర కొద్దిగా వెచ్చగా అనిపిస్తుందని చెప్పాను కదా, అది అలా వెళ్ళిపోతున్నప్పుడు ఆ శ్వాస బయటికి మనలో ఉండేటటువంటి ఒక పెద్ద బరువు, ఒక భారమైనటువంటి ఒక వేదన లేదా బాధాకరమైన విషయము బయటికి వెళ్ళిపోతున్నట్లు ఊహించుకోండి. ఆ తల మీద ఉన్నటువంటి భారమంతా కూడా దిగిపోయి ఇప్పుడు మనసు నెమ్మదిగా తేలికపడుతూ ఉంటుంది. నెమ్మదిగా కొద్ది కొద్దిగా తేలికపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీరేం చేస్తారంటే చాలా లోతుగా, అంటే నిండుగా, డీప్ బ్రీతింగ్, దీన్ని నిండుగా శ్వాసించడం అంటాం. మీ యొక్క శ్వాసకోశాలు అతి నెమ్మదిగా మనం బెలూన్లోకి ఏ విధంగా గాలిని ప్రవేశపెడతామో నోటి ద్వారా కొద్ది కొద్దిగా బెలూన్ ఏ విధంగా ఉబ్బుతుందో అదే విధంగా మీ శ్వాసకోశాల్లో నెమ్మదిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నింపుతూ బాగా ఒత్తిడి శ్వాసకోశాల మీద ఎక్కువ పెరిగేటట్లు తీసుకోండి. నిండుగా నింపండి. చెస్ట్ బాగా నిండిన తర్వాత అంతే నెమ్మదిగా విడిచిపెట్టండి.
దీన్ని డీప్ బ్రీతింగ్ అంటాం. ఇలాంటి డీప్ బ్రీతింగ్ తీసుకొని విడిచిపెట్టి మరలా ఇంకొక మారు చ డీప్ బ్రీతింగ్ తీసుకోండి. స్లో ఇన్హలేషన్, స్లో ఎక్సలేషన్. నెమ్మదిగా లోపలికి తీసుకోవడం, నెమ్మదిగా బయటికి విడిచిపెట్టడం. ఇది బాగా నిండుగా తీసుకోవాలి. ఎంత తీసుకున్నామో అంత పూర్తిగా విడిచిపెట్టాలి. ఇది మాత్రం మేము చాలా ముఖ్యంగా గమనించాలి. ఎక్కువ తీసుకొని తక్కువ విడిచిపెట్టకూడదు. కాబట్టి ఎంత నిండుగా తీసుకుంటామో అంత పూర్తిగా విడిచిపెట్టాలి. ఇప్పుడు మరలా ఇంకొక మారు అదేవిధంగా దీర్ఘశ్వాస, డీప్ బ్రీతింగ్. చెస్ట్ నిండా, ఊపిరితిత్తుల నిండా నింపండి. నెమ్మదిగా విడిచిపెట్టండి. మీరు తీసుకోవడాన్ని విడిచిపెట్టనే గమనిస్తూ ఉండాలి. తీసిపెట్టడం ఎంత సమయం పడుతుందో విడిచిపెట్టడం కూడా అంతే సమయం పట్టాలి అనేటువంటి ఒక ఆలోచన గట్టిగా పెంచుకోండి. ఇప్పుడు మూడు మార్లు ఈ యొక్క దీర్ఘశ్వాస తీసుకొని విడిచిపెట్టారు. తర్వాత నేను ఒకటి నుంచి పది వరకు అంకెలు లెక్క పెడతాను. అంతవరకు ఇప్పుడు స్లో బ్రీతింగ్ అంటే నెమ్మదిగా తీసుకోవడం, నెమ్మదిగా విడిచిపెట్టడం, నెమ్మదిగా తీసుకోవడం, నెమ్మదిగా విడిచిపెట్టడం. ఊపిరితిత్తుల నిండా తీసుకోవాల్సిన పని లేదు. మీకు వీలైనంత వరకు తీసుకోండి, అంతే మెల్లగా విడిచిపెట్టండి. ఈ యొక్క సాధనలో మీ మనసు రాను రాను నెమ్మదిగా తేలికపడుతూ వస్తుంది, చాలా తేలికపడుతూ వస్తుంది. అప్పుడు మనసు ప్రశాంతమైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక ప్రశాంతమైన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉండడాన్ని గమనించండి. మనసు బరువు ఉండేదంతా కూడా దిగిపోతూ ఉంటుంది. మనసులో నుంచి శరీరం అంతా కూడా చాలా హాయిగా ఉంటుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు నేను లెక్క పెట్టేంత వరకు మీరు అదే గమనిస్తూ, దాన్నే ఆలోచిస్తూ, అదే విధంగా అనుకుంటూ ఉండండి. చాలా హాయిగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మనసు చాలా తేలిక పడుతూ ఉంది. లోపల ఉన్నటువంటి ఒక బరువు భారం అంతా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంది ఈ విధానంలో. ఇప్పుడు మీరు నెమ్మదిగా అదే అనుకుంటూ ఉండండి. One, two, three, four, five, six, seven, eight, nine, టెన్. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇది వరకు చేసినటువంటి దీర్ఘ శ్వాస, డీప్ బ్రీతింగ్, మళ్ళీ మీ ఊపిరితిత్తుల నిండా మ్యాక్సిమం నింపండి. టువర్డ్స్ అబ్డామిన్ అంటే ఉదరం వైపు పోయేలాగా కూడా చూడండి. బాగా నిండుగా నింపండి. నిండుగా నింపిన తర్వాత అంతే నెమ్మదిగా పూర్తిగా విడిచిపెట్టండి. నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టండి. మళ్ళీ ఒక దీర్ఘ శ్వాస బాగా మ్యాక్సిమం మీరు ఎంత నింపగలరో శ్వాసకోశాలు అంతవరకు నింపి వెంటనే నెమ్మదిగా విడిచిపెట్టద్ద విడిచిపెట్టండి. లోపల ఎటువంటి పరిస్థితుల్లో కూడా శ్వాసను ఆపకండి. తీసుకొని దీర్ఘంగా తీసుకొని ఎంత వీలైతే మన శ్వాసకోశాలు నిండ నింపగలుగుతామో అంతవరకు నింపి నెమ్మదిగా అంతే నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు మూడవ మారు, మరలా మూడవ మారు కూడా ఒక దీర్ఘ శ్వాస, ఒక దీర్ఘ శ్వాస బాగా మీ యొక్క శ్వాసకోశాలు నింపండి. ఇప్పుడు నెమ్మదిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆపుతూ విడిచిపెడుతూ ఆపుతూ విడిచిపెడుతూ పూర్తిగా విడిచిపెట్టేయండి. ఇప్పుడు మరలా ఒక శ్వాస దీర్ఘంగా తీసుకోండి. మీ యొక్క అన్ని వైపులా లోపల సమానంగా నిండేటట్లు తీసుకోండి. ఆ యొక్క శ్వాసని గమనించండి. శ్వాసను గమనిస్తూ నేను చెప్పేది వింటూ రండి. మీరు చేయవలసింది కేవలం వింటూ ఉండడమే. ఇంకా మీరు ప్రత్యేకించి ఏం చేయాల్సిన పని లేదు, ఏ ప్రయత్నము అవసరం లేదు. చెప్పేది వింటూ ఉండండి. ఇప్పుడు మీకు ఈ శ్వాస విధానంలో మనసు చాలా తేలికపడింది, చాలా ఆనందంగా కూడా ఉంది, ప్రశాంతంగా కూడా ఉంది. అది సాయం సంధ్య వేళ. సాయం సంధ్య అంటానే మనకు సాయంత్రం పగలు చేసిన కష్టమంతా కూడా మర్చిపోయి విశ్రాంతి దొరికే కా సమయం అది. ఆ సమయంలో మీరు నెమ్మదిగా నడుచుకుంటూ ఒక దారిలో వెళుతూ ఉన్నారు. దారిలో అటువైపు ఇటువైపు ఎవరో వెళుతూ ఉన్నారు. అయినా మీరు ఆ దారిలో మెల్లగా నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. సాయం సంధ్య, చల్లని గాలి మీ శరీరాన్ని తగులుతూ ఉంది. అంతేకాకుండా ఏదో ఒక పరిమళంతో నిండినటువంటి గాలి మీ వైపుకు నిదానంగా వస్తూ ఉంది. ఆ గాలిని, ఆ సువాసనను ఆనందిస్తూ అటువైపుగా నెమ్మదిగా వెళ్తూ ఉన్నారు. నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వెళుతూ ఉంటే ఉన్నట్లుండి మీకు పక్క దూరంలో, కొంత దూరంలో ఒక ఉద్యానవనం, ఒక ఉద్యానవనం, అద్భుతమైనటువంటి ఒక పూల తోట, ఏ గార్డెన్. ఆ గార్డెన్ మీకు కనబడుతూ ఉంది. అందులోకి వెళ్ళాలని మీ మనసు ఉబలాట పడుతూ ఉంది. నెమ్మదిగా అందులోకి మీరు ప్రవేశిస్తున్నారు. అలా వెళ్తున్నప్పుడు తోట ఆ యొక్క ద్వారం తెరిచి లోపల అడుగు పెట్టగానే ఆ నేలంతా కూడా పచ్చటి గడ్డితో పరచబడి పెంచబడి బాగా ఏపుగా ఉంది. చాలా ఆనందంగా ఉంది. సాయం సంధ్యకు ఆ యొక్క పచ్చటి గడ్డి అలా ఇలా ఊగుతూ ఉంది. నెమ్మదిగా నడుచుకుంటూ ఆ గడ్డిలో మెల్లగా వెళుతూ ఉన్నారు. ఆ గడ్డి కాళ్లకు తగిలి మీకు గిలిగింతలు కలగజేస్తున్నట్లు శరీరం అంతా కూడా ఒక అనుభూతి చెందుతూ ఉంది. నేరుగా చూస్తున్నారు. ఎదురుగా ఆ తోటలో ఇటువైపు అటువైపు బాటకు పూల మొక్కలు పెంచబడి ఉన్నాయి. ఆ పూల మొక్కల మొదట మీరు ప్రవేశించగానే ఒకవైపు సన్నజాజులు, ఇంకొక వైపు మల్లెపూలు, ఇలా అనేక రకములైన సువాసనలు కలిగించేటటువంటి పువ్వులు అక్కడ బాగా వికసించి ఉన్నాయి. ఆ పువ్వుల నుండి అనంతమైన పరిమళాలు, అద్భుతమైనటువంటి సువాసనలు మీకు తగులుతూ ఉంది. ఆ ఆ సువాసన తీసుకుంటూ మహా ఆనందపడుతూ ఉన్నారు. ఆ పూలను చూస్తూ సాయం సంధ్య యొక్క గాలి మీకు చల్లగా శరీరాన్ని తగిలి గిలిగింతలు పెడుతూ ఉంది. మనోహరంగా ఉంది. ఎదురుగా చూస్తున్నారు, పడమటి దిక్కున సూర్యుడు అస్తమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువైపు వెళుతూ ఉన్నాడు. పడమట దిక్కున దూరంగా కొండలు, ఆ కొండల ప్రాంతంలో సూర్యుడు మెల్లమెల్లగా అటువైపుకు వెళ్తూ ఉన్నాడు. ఆకాశంలో మబ్బులు, తెల్లటి మబ్బులు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఆ మబ్బులు కూడా మెల్లమెల్లగా సూర్యుడి యొక్క కిరణాలు తగిలి ఎరుపు రంగులోకి, కాషాయ రంగులోకి మారిపోతూ ఉన్నాయి. కొద్ది దూరం వెళ్ళగానే అవి మామూలు మరలా తెల్లగా అయిపోతూ ఉన్నాయి. అద్భుతంగా ఉంది దృశ్యం. సాయం సంధ్య, సూర్యాస్తమయం, చాలా మనోహరమైనటువంటి దృశ్యం. కొండ అంచులు బంగారు తీగలతో అల్లినట్లు బాగా మెరుస్తూ ఉన్నాయి. చివర అంచులు, కింది భాగం అంతా కూడా మంచుతో కప్పబడినట్లు తెల్లగా నున్నగా కనపడుతున్నాయి. ఆ పర్వతాల ముందు నుంచి చూస్తే అక్కడ చాలా ఎత్తైన చెట్లు విశాలంగా చాలా ఎత్తుగా పెరిగి ఉన్నాయి. నెమ్మదిగా ఆ తోటలో అడుగులేసు అడుగులేసు నెమ్మదిగా వెళుతూ ఉన్నారు. ఆకాశంలో మీకు పక్షుల శబ్దం, కిలకిల రావాలు వినబడుతూ ఉన్నాయి. అటుకేసి చూశారు, అనేక రకాల పక్షులు, పిచ్చుకలతో సహా చిన్న చిన్న పక్షులు, కొంగలు, అనేక పావురాళ్ళు, అనేక పక్షులు సాయం సంధ్య కావస్తుంది కనుక తమ గూటికి అలా చేరుకుంటూ ఉన్నాయి. అవి అలా వెళుతూ వెళుతూ తమ వృక్షాలలో ఉన్నటువంటి తమ నివాసాల వైపుకు వెళుతున్నాయి. అవి బారులు తీరి ఒక క్రమ పద్ధతిలో చాలా ఒక విశ్రాంతమైనటువంటి ఆనందంతో ఎగిరిపోతూ ఉంది. వాటిని చూస్తుంటే మీకు ఎక్కడ లేని ఆనందం ఇంకా మనసులో కలుగుతూ ఉంది. అలా వాటిని చూస్తూ నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్తున్నారు. కొద్ది దూరం వెళ్ళేసరికి ఆ తోటలో ఒకవైపు రోజా పువ్వులు అని అద్భుతంగా వికసించి ఉన్నాయి. ఇటువైపు కూడా రోజా పువ్వులు బాగా వికసించి ఉన్నాయి. ఆ మొక్కలు అందంగా ఒకే స్థిరమైన పద్ధతిలో పెంచబడి ఉన్నాయి. ఆ రోజా పువ్వులు కొన్ని గులాబీ రంగులో ఉన్నటువంటివి, మరికొన్ని పసుపు రంగులో, కొన్ని ఎరుపు రంగులో, కొన్ని తెలుపు రంగులో రోజాలు కూడా ఉన్నాయి. రంగురంగుల రోజా పువ్వులను చూస్తూ ఉంటే మీకు ఎక్కడ లేని ఆనందం కలుగుతూ ఉంది. ఆ పూల నుంచి వస్తున్నటువంటి వాసనలు చాలా ఆనందకరంగా ఉంది. అక్కడ మందారం పువ్వులు కూడా ఉన్నాయి. అటువైపు ముద్ద మందారం, ఇటువైపు బంతి పువ్వులు, చామంతి పూలు, రకరకాల పూలు ఉన్నాయి. అయితే ఆ పువ్వుల మీద సీతాకోక చిలుకలు, తుమ్మెదలు తిరుగుతూ ఉన్నాయి. అవి ఒక పుష్పం మీద వాలి ఆ మరలా ఇంకొక పుష్పం మీదకి వెళ్తూ ఉన్నాయి. ఈ దృశ్యం కూడా చాలా మనోహరంగా ఉంది. అలా నెమ్మదిగా నడుచుకుంటూ మీరు ఆ యొక్క ఉద్యానవనంలో కొద్ది దూరం వెళ్తూ ఉన్నారు. అప్పుడే సంధ్యా సమయం కావస్తూ ఉంది. సూర్యుడు నెమ్మదిగా అస్తమిస్తున్నాడు. సూర్యబింబం ఇప్పుడు మీ కంటికి గుండ్రటి ఆకారంలో ఒక ఎర్రని పండులాగా అద్భుతమైన కాంతులతో కనబడుతూ ఉంది. అదే పగటిపూట సూర్యుడిని మనం చూడలేం. ఇప్పుడు మాత్రం ఎర్రటి రంగులో గుండ్రంగా చాలా అద్భుతంగా కనబడుతున్నాడు. ఆ యొక్క సూర్యుడిని చూడగానే ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది. ఆ సాయం సంధ్య సూర్యకిరణాలు మీ యొక్క ముఖాన్ని తాకి మీ నుదుటి భాగం నుంచి మీ శరీరం అంతా ప్రాకి ఒక దివ్యమైనటువంటి తేజస్సుని, ఒక శక్తిని మీలో ప్రవేశపెడుతున్నట్లుంది. చాలా ఆనందంగా ఉంది. ఆ యొక్క సాయం సంధ్య చల్లని గాలి ఆస్వాదిస్తూ మనోహరంగా పూలను చూస్తున్న వాసనలు గమనిస్తూ అలా వెళ్తూ ఉన్నారు. ఆ యొక్క ఉద్యానవనం మధ్యలో ఒక కొలను ఉంది. చిన్న కొలను అది. ఆ కొలను నిండా తేట నీళ్లు చాలా తెల్లగా రంగులో మనకు కనబడుతూ ఉంది. నిజానికి నీటికి రంగు లేదు, కానీ ఆ యొక్క తోటలో ఉన్నటువంటి కలువ పువ్వులు వికసిస్తూ ఉన్నాయి. తామరాకులు బాగా పరచబడి ఆ యొక్క నీటి పైభాగం తేలుతూ ఉన్నాయి. ఆ తామరాకుల మీద ఉన్న నీటి బిందువులు ముత్యాల్లా మీకు తెల్లగా ప్రకాశిస్తూ కనబడుతున్నాయి. చాలా అద్భుతంగా ఉంది. అవి ఆ తామరాకుల మీద నీ నీటి బిందువులు పడడం, అవి మళ్ళీ నీటిలోకి జారిపోతూ ఉన్నాయి. ముత్యాలు పైన పడి జారిపోతున్నట్లు చాలా ఆనందంగా ఉంది. అక్కడ మధ్య మధ్యలో ఆ కొలనులో ఉన్న చేప పిల్లలన్నీ ఎగరడం వలన ఆ నీటి బిందువులు తామరాకు మీద పడుతూ ఉన్నాయి. ఆ తామరాకులంతా కూడా తెల్లటి ముత్యపు బిందువుల్లా మారి మళ్ళీ జారిపోతూ ఉన్నాయి. అలా చూస్తూ ఆనందంగా ఉన్నారు. ఆ కొలనులో చిన్న చిన్న బాతు పిల్లలు, బాతులు ఈదుకుంటూ పోతూ ఉన్నాయి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఆకాశం నుండి కొంగలు వచ్చి చేపలను ముక్కు ముక్కరుచుకొని మళ్ళీ పైకి వెళ్ళిపోతూ ఉన్నాయి. చాలా ఆనందంగా ఉంది. ఆ కొలను పక్కనే కూర్చుని కొలనులోకి చూస్తూ ఉన్నారు. అప్పుడే నెమ్మదిగా చీకటి పడుతూ ఉంది. ఆ యొక్క చీకటిలో కూడా ఆ ఉద్యానవనం చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా కనబడుతూ ఉంది. దూరంగా చిన్న పిల్లలు అనేక మంది అమ్మాయిలు, అబ్బాయిలు చిన్న చిన్న గౌన్లు వేసుకొని, చిన్న చిన్న నిక్కర్లు వేసుకొని అలా ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఆనందంలో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చూస్తుంటే మనసుకు చాలా ఆనందంగా ఉంది, చాలా మనోహరంగా ఉంది. సూర్యాస్తమయమై నెమ్మదిగా చీకటి పడుతున్నట్లు అనిపిస్తూ ఉంది. ఆ ఉద్యానవనంలో అప్పుడే ఉన్నటువంటి విద్యుత్ దీపాలు వెలుగుతున్నాయి. ఆ వెలుగులో నీరు ఇంకా స్పష్టంగా బాగా ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంది. స్వచ్ఛమైన నీరు, అందులో ఎటువంటి మురికి కూడా లేదు. అప్పుడే తూర్పున చంద్రోదయం అవుతూ ఉంది. సూర్యుడు అస్తమించగానే తూర్పున చంద్రుడు ఉదయిస్తూ ఉన్నాడు. ఆ యొక్క చంద్రబింబం అది పౌర్ణమి నాడు, పౌర్ణమి నాటి చంద్రబింబం. ఆ పున్నమి నాటి చంద్రుడు ఎలా ఉంటాడో మనకు తెలుసు. నిండుగా, పూర్తిగా గుండ్రంగా నిండుగా ఉంటాడు. అక్కడ మొదట ఉదయించేటప్పుడు ఆ యొక్క తూర్పు దిక్కున చంద్రుడు మెల్లగా కొద్దిగా ఎరుపు రంగులో, కొద్దిగా తెలుపు రంగులో ఉన్నట్లు కనబడుతున్నాడు. మెల్లమెల్లగా పైకి రావడంతో పూర్తిగా తెల్లగా మారిపోతున్నాడు. చంద్రుని యొక్క లేత కిరణాలు ఇప్పుడు మీకు శరీరాన్ని తగులుతూ ఉంది. సాయం సంధ్య చల్లని గాలి, సూ చంద్రుని యొక్క కిరణాలు తగిలి చల్లదనం అంటే వెన్నెల, ఆ వెన్నెల యొక్క అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని మనం ఆనందిస్తున్నారు మీరు. ఆ వెన్నెల చల్లదనం, సాయం సంధ్య గాలి, పువ్వుల యొక్క వాసన, ఇవన్నీ కూడా మీ మనసుని చాలా ఆనందపరుస్తూ ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇప్పుడు మనసు, చాలా తేలికగా ఉంది. ఈ దృశ్యాలన్నీ చూస్తూ అక్కడే కాసేపు ఆ కొలనులో తిరుగుతున్నటువంటి చిన్న చిన్న బాతు పిల్లలను గమనిస్తూ ఉన్నారు. అవి అలా ఎగిరి మళ్ళా కాసేపు నీళ్ళలో దుమికి లోపలికి మునిగి మళ్ళీ పైకి వచ్చి అలా తిరుగుతూ ఉన్నాయి. చంద్రుడి యొక్క కిరణాలు తగలగానే అందులో ఉన్న కలువ పూలు నెమ్మదిగా వికసిస్తూ ఉన్నాయి.
ఎర్రటి రంగులో ఆ యొక్క కలువ పూలన్నీ కూడా వికసిస్తూ ఉన్నాయి. చంద్రుడి యొక్క కిరణాలకు మాత్రమే కలువ పూలు వికసిస్తాయి. ఆ యొక్క చంద్రుడి నిండుదనం, పౌర్ణమి యొక్క నిండుదనం, ఆ చల్లని కిరణాలు వెన్నెల తగలగానే ఆ యొక్క కలువ పూలు అద్భుతంగా వికసించాయి. చాలా మనోహరంగా ఉంది ఆ దృశ్యం. దాన్ని చూస్తూ కాసేపు మీరు ఆనందంగా మైమరిచిపోయి అలాగే ఉన్నారు. చల్లని గాలి, హాయిగా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ వాతావరణంలో ఆ యొక్క చల్లదనాన్ని గమనిస్తూ పరిపూర్ణమైనటువంటి శుభ్రమైన ఎటువంటి కాలుష్యం లేనటువంటి గాలి మీ యొక్క శ్వాసలోకి వెళ్ళిపోయి మీకు ఒక నూతన ఉత్సాహాన్ని, నూతన ఉల్లాసాన్ని, నూతన తేజస్సును ఇస్తున్నట్లుంది. నూతన శక్తిని కూడా ఇస్తుంది. మీ మానసిక యొక్క స్థితి అద్భుతంగా తయారవుతూ ఉంది. ఎక్కడ లేని మనోధైర్యం మీలో పెరిగిపోతూ ఉంది. ఈ యొక్క మానసిక వికాసం బాగా ఉంది. ఇంతవరకు మీరు ఆ ఆనందాన్ని ఎప్పుడు అనుభవించలేదు. ఇప్పుడు ఈ దృశ్యాలన్నీ చూస్తుంటే చాలా మనోహరంగా, చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా ఉంది. అక్కడే కాసేపు అలా చూస్తూ చంద్రుడి వెన్నెలను ఆస్వాదిస్తూ మనోహరమైనటువంటి ఆ నిండు పౌర్ణమి బింబం యొక్క చంద్రుని చుట్టూ ఒక వలయం ఏర్పడి ఉంది. ఆ వలయము చంద్రుడికి చుట్టూ కొద్ది దూరంలో వ్యాపించి ఉంది. ఆ వలయం అంతా కూడా సప్త వర్ణాలలో ఇంద్రధనస్సుల ఆ రంగులు కనబడుతూ ఉన్నాయి. మధ్యలో చంద్రుడు నిండుగా చాలా ప్రకాశవంతంగా ఉన్నాడు. వెన్నెల చల్లదనం చాలా హాయిగా ఉంది. మనసుని అలా ప్రశాంతమైన వాతావరణంలోనికి తీసుకువెళ్తూ ఉంది. మీరు ఆ చంద్రుని యొక్క వెన్నెలలో లీనమైపోయి ఆనందంగా ప్రశాంతంగా ఆ చల్లదనాన్ని గమనిస్తూ అక్కడే ఉన్నారు. మీ మనసు చాలా తేలికగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉంది, చాలా ఉల్లాసంగా కూడా ఉంది, మనోహరంగా ఉంది, చాలా ప్రశాంతంగా. ఇంత హాయి, ఈ యొక్క అనుభూతి, ఈ అనుభవం మీకు ఎప్పుడు చెందలేదు. ఇప్పుడు మీరు దాన్ని అనుభవిస్తూ ఆనందిస్తూ సర్వం మరిచిపోయి మీరు ఆ యొక్క దృశ్యాన్ని గమనిస్తూ ఉన్నారు. చంద్రుని యొక్క చల్లదనానికి, ఆ వెన్నెల చల్లదనాన్ని మెల్లగా ఆస్వాదిస్తూ ఆ గడ్డి మీద, పచ్చటి గడ్డి మీద అలా కాసేపు నడుము వాల్చి హాయిగా హాయిగా బాగా ప్రశాంతంగా కనులు తెరుచుకొని చూస్తూ చూస్తూ ఉన్న చంద్రుణ్ణి గమనిస్తూ ఉన్నారు.
చల్లని చంద్రుడు మీకు ప్రశాంతమైనటువంటి ఒక శక్తిని ఇస్తున్నాడు. చంద్రబింబంలో నుండి ఏదో ఒక అద్భుత కిరణాలు మెల్లగా ప్రసరిస్తూ ఉంది. చన్నని సన్నని దారలాంటి ఆ కిరణం మెల్లగా రా వస్తూ వస్తూ అలాగ రాను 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 మీ దగ్గరకు వచ్చేసరికి అది ఒక అద్భుతమైన ప్రకాశవంతమైన కిరణంలాగా మారిపోయింది. అది అనంతమైన శక్తిని తీసుకొని మీలోకి ప్రవేశిస్తుంది. మీ నుదుటి భాగం నుండి మీ శరీరం అంతా కూడా ఆ చల్లని వెన్నెల యొక్క శక్తి మీలో ప్రవేశిస్తుంది. వెన్నెలలో చల్లదనమే కాదు, మహత్తరమైన శక్తి కూడా ఉంది. ఆ యొక్క శక్తి మన యొక్క సర్వ శరీరంలోని అన్ని అవయవాలను ఉత్తేజపరుస్తూ ఉంది. అందువలన ఎక్కడ లేని ఆనందం, మనో ఉల్లాసం కలుగుతూ ఉంది. హాయిగా గమనిస్తూ ప్రశాంతంగా అక్కడే కాసేపు ఉంటున్నారు. మీరు అలాగే ఉంటున్నారు, గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు సాధారణ స్థితికి వస్తున్నారు. సాధారణ స్థితికి వచ్చి మరలా మీ కార్యక్రమాల్లోకి వెళుతున్నారు. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు.